Toon Bells.
పోయింది.
ఎక్కడికి వెళ్తున్నావు బిడ్డా?
నేను ఎవరి బిడ్డనూ కాదు. అలాగే నాకు పొగడ్తలు వినాలనే ఆశ కూడా లేదు. ఇంక చూడండి నేనేం చేస్తానో.
బ్లూల్యాండ్ అడవిలో మింకీ అనే ఒక గోరింక ఉండేది. ఒకరోజు మింకీ రెండు గుడ్లు పెట్టింది. ఆ తర్వాత వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేది. తను ఉండే చెట్టు ఎదురుగా ఒక చెట్టుపైన టీను పిచ్చుక తన చిన్న పిల్లల్తో కలిసి ఉండేది.
అరే మింకి చెల్లి, నేను చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్ళు తాగొస్తాను. అప్పటి వరకు నువ్వు కాస్త నా బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటావా?
ఆ అలాగే, మీరు నిర్భయంగా వెళ్ళిరండి.
టీను పిచ్చుక అక్కడ్నుండి వెళ్ళి ఒక్క నిమిషం కూడా అయ్యుండదు. ఇంతలోనే అక్కడికి ఒక వేటగాడు వచ్చాడు.
అరే వా! ఈరోజు నాకు ఈ టీను పిల్లను తీసుకెళ్లే అవకాశం దొరికింది. దీన్ని పట్టుకెళ్ళి మార్కెట్లో మంచి ధరకే అమ్మేస్తాను.
దుష్ట వేటగాడా, తన నుండి దూరంగా ఉండు.
మింకీ వెంటనే ఎగురుకుంటూ టీను బిడ్డ దగ్గరకు వచ్చింది. వేటగాడికి ఎదురుగా వచ్చి గోడలాగా నిలబడింది.
దుష్ట వేటగాడా, నేనుండగా నువ్వు తనని ఏమీ చెయ్యలేవు. వెళ్ళిపో ఇక్కడ్నుంచి.
నువ్వేమన్నా పెద్ద తోపు అనుకుంటున్నావా? నిన్ను కూడా నేను పంజరంలో బంధించి తీసుకెళ్తాను.
అలా అంటూ వేటగాడు మింకీ వైపుకు అడుగు వేస్తుండగా ఉన్నట్టుండి ఒక కిరణం వచ్చింది. దాంతో వేటగాడి వెంట్రుకలకు నిప్పంటుకుంది.
అయ్యయ్యో దేవుడా!
వేటగాడు తన వెంట్రుకల్ని తడుముకుంటూ అక్కడ్నుండి పారిపోయాడు. మింకీకి కొద్ది దూరంలో ఒక దేవకన్య కనిపించింది.
కృతజ్ఞతలు దేవకన్యా, మీరు సమయానికి రాకపోయుంటే ఆ వేటగాడు మా ఇద్దర్నీ పట్టుకుపోయుండేవాడు.
నేనిటువైపు వెళ్తూ ఉండగా నువ్వు సమస్యలో ఉండటం చూశాను. అందుకే నిన్ను కాపాడటానికొచ్చాను. కానీ నువ్వు ఈ బిడ్డని కాపాడటం చూసి నువ్వు చూపించిన ధైర్యానికి నేనిప్పుడు నీకు ఒకటివ్వాలనుకుంటున్నాను.
మీకు ఏది మంచిదనిపిస్తే అది ఇవ్వండి.
ఆ గుడ్లు నీవే కదా?
అలా అడిగి నీలం దేవకన్య తన మంత్రదండాన్ని తిప్పి ఆ గుడ్లపైన మ్యాజిక్ చేసి ఇలా అంది.
ఈ గుడ్ల నుండి బయటికి వచ్చే పిల్లలో ఒకరికి ఏ వస్తువైనా మాయం చేసే ఒక శక్తి ఉంటుంది. ఇంకా రెండో పిల్లలో నీళ్లు వేసే శక్తి ఉంటుంది. వీళ్ళిద్దరికీ కూడా దయాగుణం, అలాగే నీలా సహాయం చేయడం నేర్పించు.
మీకు చాలా చాలా కృతజ్ఞతలు నీలం దేవకన్యా.
నీలం దేవకన్య చిరునవ్వుతో అక్కడ్నుండి వెళ్ళిపోయింది. కొద్ది రోజుల తర్వాత ఆ గుడ్ల నుండి రెండు పిల్లలు బయటకొచ్చాయి.
అబ్బా, నా ముద్దుల బిడ్డలు!
మింకీ ఒక చిలుక పేరు చింకు, అలాగే ఇంకో చిలుక పేరు మోంటూ పెట్టింది. నెమ్మది నెమ్మదిగా రెండూ పెద్దయ్యి ఎగరడం నేర్చుకున్నాయి. ఒకరోజు సాయంత్రం చింకు గాలిలో ఎగురుతుంది. అప్పుడే తనకి ఒక యాపిల్ కనిపించింది. దాన్ని ఒక ఉడత తింటుంది.
అరే ఓ ఉడతా, నువ్వు త్వరగా ఈ యాపిల్ని వదిలేయ్. ఇప్పుడు దాన్ని నేను తింటాను.
కానీ నేను దీన్ని ఎందుకు వదిలిపెట్టాలి?
అలాగా? అయితే కాసుకో.
చింకు ముక్కు మెరవడం మొదలయ్యింది. తను ఆ యాపిల్ని తన ముక్కుతో ముట్టుకోగానే ఆ యాపిల్ మాయమైపోయింది.
అరే, నువ్వు ఎందుకు ఇలా చేశావ్?
<laughs> నువ్వు నాకు ఆ యాపిల్ పండు ఇవ్వనన్నావు కదా, అందుకే నేను దాన్ని మాయం చేశాను.
అలా అంటూ చింకు అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఉడత పాపం ఏడుస్తూ ఉండిపోయింది. ఒకరోజు సాయంత్రం చోటూ జింక అడవిలో వాకింగ్ చేస్తుండగా ఒక చెట్టు తనమీద పడిపోయింది.
ఓ అరే, ఎవరైనా నన్ను కాపాడండి!
తన గొంతు విని చిరుత, జీబ్రా, జిరాఫీ అలాగే నక్క అన్నీ అక్కడికి చేరుకున్నాయి. కాని ఏదీ చెట్టుని కదిలించలేకపోయాయి.
ఈ చెట్టు చాలా బరువుగా ఉంది. నిన్ను కాపాడడం చాలా కష్టం మిత్రమా.
ఓ, దీన్ని పక్కకు తీయండి, లేదంటే నేను చచ్చిపోతాను.
ఇంతలో మోంటూ అక్కడికి వచ్చింది. తను తన ముక్కు సహాయంతో బోల్డన్ని నీళ్లను బయటికొదిలింది. నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉండడంతో జింక కింద ఉన్న మట్టి బాగా తడిచిపోవడంతో జరిగిపోయింది. అలాగే జింక కూడా జారుకుంటూ చెట్టు కింద నుండి బయటకొచ్చేసింది. ఈలోపే చింకు కూడా అక్కడికి చేరుకుంది.
అరే వా మోంటూ నాన్నా, నువ్వు చాలా మంచివాడివి.
ఒకవైపు తిను అందరికీ సహాయం చేస్తుంటాడు, ఇంకోవైపు చింకు తన ముక్కు సహాయంతో వస్తువుల్ని మాయం చేసి జంతువులకి ఇంకా పక్షుల్ని ఇబ్బంది పెడుతుంటాడు.
చింకు, నీ దగ్గరున్న శక్తులన్నీ ఎదుటి వాళ్ళందరికీ సహాయం చేయడానికే. వాటిని దుర్వినియోగం చేయడానికి కాదు. మీ తమ్ముడు మోంటూని చూసి నేర్చుకో. అందరూ తనని మెచ్చుకుంటున్నారు, కానీ నువ్వెప్పుడూ నన్ను తల దించుకునేలా చేస్తావు.
చింకు మంచికోసం వాళ్ళమ్మ చెప్పిన మాటల్ని తను తప్పుగా అర్థం చేసుకుంది. అలాగే తనకి కోపం కూడా పెరిగింది. తను వేగంగా అక్కడ్నుండి ఎగిరిపోయింది.
ఎక్కడికి వెళ్తున్నావు బిడ్డా?
నేను ఎవరి బిడ్డనూ కాదు. అలాగే నాకు పొగడ్తలు వినాలనే ఆశ కూడా లేదు. ఇంక చూడండి నేనేం చేస్తానో.
చింకు తన ముక్కును మెరిసేలా చేసి ఆ తర్వాత అది అడవిలో ఉన్న అన్ని చెట్లమీద ముక్కుతో కొట్టడం మొదలుపెట్టింది. తను ముక్కుతో కొట్టిన ప్రతీ చెట్టూ మాయమయ్యేది.
అరే, ఎవరైనా తనను ఆపండి! ఈ చింకు అడవి మొత్తాన్ని నాశనం చేస్తున్నాడు.
చింకు, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు.
కాసేపట్లో సగం అడవి మైదానంలా మారిపోయింది. భూమి కూడా బంజరయ్యింది. అది చూసి జంతువులు ఇంకా పక్షులు కంగారు పడుతున్నాయి.
చింకు నాన్న, నువ్వెందుకిలా చేసావు?
అడవిని ఆ పరిస్థితిలో చూసి అన్నింటి కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఇంతలోనే వేటగాడు అక్కడికి వచ్చాడు.
అయ్యో, ఇదేంటి? సగం అడవి నాశనమైపోయింది. ఇది చాలా మంచి విషయం. నేనిక పట్నం నుంచి ఆఫీసర్ గారిని తీసుకొస్తాను. ఆయన ఇక్కడ తన ఫామ్ హౌస్ని కట్టుకుంటాడు. దానికి నేను కాపలా కాస్తాను. అలాగే రోజు అడవిలో ఉన్న జంతువుల్ని పట్టుకుని పట్నం తీసుకెళ్లి హాయిగా అమ్ముకోవచ్చిక నేను. <laughs>
మింకీ, ఇంక మనందరం ఈ అడవిలో ఉండలేము. నీ కొడుకు ఈ అడవిని దారుణంగా నాశనం చేశాడు. అలాగే వేటగాడు కూడా ఇక్కడే నివసించబోతున్నాడు.
నాన్న చింకు, నీ క్రూరత్వం వల్ల నువ్వు ఎన్ని పక్షులకు అలాగే జంతువులకు ఇల్లు లేకుండా చేశావు. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు వీళ్ళ శాపం నీకు తగులుతూనే ఉంటుంది. చూస్తూ ఉండు.
చింకు ఏదో ఆలోచిస్తూ ఉండగా అప్పుడు వేటగాడు తనతో పాటు అక్కడికి ఒక వ్యక్తిని తీసుకుని వచ్చాడు.
అయ్యో దేవుడా, ఈ అడవి మైదానంలా మారిపోయింది. ఇంక నేను దీన్ని మంచిగా శుభ్రం చేయించి ఇక్కడ నా ఫామ్హౌస్ కట్టుకుంటాను.
అలాగే, ఇంకా అందులో నేను ఉంటాను.
అలాగే అలాగే, నువ్వే ఉండు. ఎవరైనా పిక్నిక్ కోసం ఈ అడవికి వస్తే వచ్చిన వాళ్ళందరూ మా ఫామ్హౌస్లో ఉంటారు. అలా చాలా డబ్బులు సంపాదించొచ్చు.
ఇంతలోనే చింకు వాళ్ళ ముందుకు వెళ్ళింది.
మీరీ అడవిలో ఏ ఫామ్ హౌసు కట్టలేరు. నేను మీ సంగతి ఇప్పుడే చెబుతాను.
చింకు తన ముక్కుతో వాళ్ళ జీప్ని కొట్టగానే అది కూడా మాయమైపోయింది.
అయ్యో దేవుడా, ఈ చిలుక మన జీప్ని ఎలా మాయం చేసింది?
మీరిక్కడే ఉన్నారంటే మిమ్మల్ని కూడా మాయం చేసేస్తాను.
నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది ధనవంతుని చేయడానికా లేదా పేదవాణ్ణి చేయడానికా?
మీ ఇద్దరూ ఇలా మాట వినరు. ఆగండి.
ఆ మాట విన్న వెంటనే ఆ ఇద్దరూ అక్కడ్నుండి వేగంగా పారిపోయారు.
అయ్యో దేవుడా, నేనింకెప్పుడు ఈ అడవికి మళ్ళీ రాను.
నేను కూడా రాను.
అలా అంటూ ఆ ఇద్దరూ అక్కడ్నుండి పారిపోయారు.
అమ్మా, నా వల్ల చాలా పెద్ద తప్పే జరిగింది. ఒకరిని పొగిడితే అసూయపడేవాడు ఎప్పుడూ సంతోషంగా ఉండలేడు. మీరది నాకు అర్థమయ్యేలా చెప్పారు.
కానీ ఇప్పుడేం లాభం లేదు చింకు, ఇప్పుడంతా అయిపోయింది.
అమ్మా, నేను అడవినంతా నాశనం చేశాను. దీన్ని తిరిగి పచ్చగా కూడా నేనే మారుస్తాను.
అప్పుడే నీలం దేవకన్య అక్కడ ప్రత్యక్షమైంది.
అరే, ఏంటిదంతా?
చింకు తను చేసిన క్రూరత్వం గురించి అంతా నీలం దేవకన్యకు చెప్పింది.
నీ శక్తులని నువ్వు దుర్వినియోగం చేశావు చింకు.
నా వల్ల తప్పు జరిగింది. నేను ఆ వేటగాన్ని తరిమి సగం తప్పు సరిదిద్దుకున్నాను. మిగతాది ఇప్పుడు సరిదిద్దుకుంటాను.
నువ్వు చేసిన తప్పు గురించి పశ్చాత్తాపముంటే నేను కూడా నీకు సహాయం చేస్తాను.
అలా అని దేవకన్య మంత్రదండాన్ని తిప్పి మైదానంలా మారిన అడవి భాగం మొత్తం మళ్ళీ పచ్చని చెట్లతో అడవిలాగా మారిపోయింది. అది చూసి జంతువులన్నీ సంతోషంతో గెంతులు వేశాయి.
అరే వా!
ఇంక నేను వెళ్తాను. నీ శక్తులని మంచి పనులకు ఉపయోగించు చింకు.
కృతజ్ఞతలు దేవకన్యా.
ఈ మాట విని దేవకన్య అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి చింకు తన శక్తుల్ని మంచి పనులకి ఉపయోగించి అడవికి రక్షకుడిగా అయ్యాడు.
ఒక అడవిలో షేరు అనే ఒక సింహం ఉండేది. తన వేటను పట్టుకోడానికి ఒక నక్కని తన సేవకురాలుగా చేసుకుంది సింహం. నక్క ఒక్కొక్క జంతువుని గమనించేది. జంతువులు ఒంటరిగా ఉండడం చూసి సింహానికి చెప్పేది. అప్పుడు సింహం సరైన సమయం చూసి జంతువుల్ని వేటాడుతూ ఉండేది. అందులో కొంచెం మాంసాన్ని మిగిలించి నక్కకిచ్చేది. ఒకరోజు ఏనుగు, జింక, కోతి మరియు బాలు ఒకచోట చేరి ఈ సమస్య గురించి చర్చిస్తున్నారు. కోతి చెట్టు మీద కూర్చుని నక్క రాకను గమనిస్తూ ఉంది.
ఎప్పుడైతే ఈ నక్క సింహంతో చేరిందో మనం బ్రతకడం కష్టమైపోయింది. చప్పుడు కాకుండా వస్తుంది. ఏదైనా జంతువు ఒంటరిగా కనిపిస్తే వెంటనే సింహానికి చెప్పేస్తుంది. ఒకవేళ ఇలాగే కొనసాగితే అడవిలోని జంతువులన్నీ ఒక్కొక్కటిగా సింహం బారిన పడి చనిపోతాయి. మనం ఏదైనా ఒకలాంటి ఉపాయం చెయ్యాలి. దాంతో మనం ఈ రెండు జంతువుల భరతం పట్టాలి. నాకు ఏ ఆలోచన రావడం లేదు. ఒకవేళ మోటో జింక ఇక్కడ గనక ఉండుంటే ఏదైనా మంచి ఆలోచన చెప్పేది. నువ్వు సరిగ్గా చెప్పావు. ఒకవేళ అడవిలో ఈ చెట్టు గనక లేకుంటే ఈరోజు మోటూ జింక మన మధ్యనే ఉండేది.
బాలు అక్కడే ఎదురుగా ఉన్న చెట్టును చూసి ఇలా అనింది.
ఈ చెట్టు ఇక్కడ లేకపోతే మోటూ జింక ఇక్కడ ఉండేదా అంటే అర్థం? మోటూ జింక ఒకరోజు ఇటువైపుగా వెళుతూ ఉంది. ఆ రోజు ఎండ బాగా ఎక్కువ ఉంది. దాంతో మోటు ఈ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంది. అప్పుడు ఈ చెట్టు ఆకుల నుంచి పాలు కారాయి. అవి ఇంకా మోటు కళ్ళల్లో పడ్డాయి.
అది విని అందరూ ఆ ఆకుల్ని చూశారు. అప్పుడు ఏనుగు ఇలా అంది.
అరే అవును, ఈ ఆకుల నుంచి పాలు కారుతున్నాయి. ఇవి చూడ్డానికి మాత్రమే పాలు, కానీ ఇవి చాలా ప్రమాదకరం. మోటు కళ్ళల్లో ఈ పాలు పడిన కొద్దిసేపటికే అది గుడ్డిదిగా అయింది. అంతే, ఇక అప్పటి నుంచి అది శాశ్వతంగా గుడ్డిదైపోయింది. గుడ్డిదయ్యాక కొన్ని రోజులు అక్కడా ఇక్కడా కనిపిస్తూ ఉండేది. కానీ ఆ తర్వాత ఇక అది ఏమైపోయిందో అస్సలు తెలియడమే లేదు.
అది విని అందరికీ చాలా జాలివేసింది. అప్పుడు ఏనుగా ఇలా అంటుంది.
మిత్రులారా, మనకిక ఆ సింహం ఇంకా నక్క నుంచి విముక్తి దొరికిందనుకోండి.
అలా అని ఏనుగ తన ఉపాయాన్ని అందరికీ చెప్పింది. అందరూ దాన్ని విని సంతోషించారు. వాళ్ళందరికీ బాగా తెలుసు, నక్క జంతువులు ఎక్కడుందని చెప్పడం మాత్రం కాదు, జంతువులన్నీ ఏం మాట్లాడుకుంటాయో అవన్నీ సింహానికి చెప్పేది అని.
సాయంత్రం అవ్వగానే ఆ జంతువులన్నీ కావాలని ఆ చెట్టు దగ్గరికి వచ్చాయి. ఏనుగు, బాలు, జింక చాలా గట్టిగా మాట్లాడడం ప్రారంభించాయి. వాళ్ళ మాటలు విని నక్క అక్కడికి రావాలి అని. కోతి చెట్టు మీద కూర్చొని అన్నిటినీ గమనిస్తూ ఉంది. కాసేపు తర్వాత నక్క అక్కడికి రావడం కోతి చూసింది.
మిత్రులారా, ఆ గుంటనక్క చప్పుడు చేయకుండా ఇటే వస్తోంది. మనం అనుకున్న ఐడియా ప్రకారం పనిచేయడం మొదలు పెట్టండిక.
కోతి మాట వినగానే అవన్నీ గట్టిగా నవ్వడం ప్రారంభించాయి. అది వినిన నక్క ఇంకా తొందరగా వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళింది. చెట్ల వెనకాల దాక్కుని వాళ్ళ మాటలు వినసాగింది నక్క.
మిత్రులారా, ఇక మీదట మనం ఎప్పుడూ ఆ నక్క ఇంకా సింహం బారిన పడబోవడం లేదు. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఈ మాయా చెట్టు ఆకులు ఉన్నాయి. అవును మిత్రులారా, ఇప్పుడు మనం ఈ చెట్టు ఆకుల నుంచి వచ్చే పాలని ఒక్క చుక్క మన కంట్లో వేసుకుంటే ఆ తర్వాత మన కళ్ళు ఎంత శక్తివంతమవుతాయంటే చాలా దూరం నుంచే ఆ నక్క సింహం వస్తే కనబడుతుంది.
ఇవన్నీ విన్న నక్క చాలా సంతోషించింది. వీళ్ళు ఖచ్చితంగా ఎప్పటికీ తప్పించుకోలేరు. అలాగని అక్కడ్నుంచి పరుగులు తీసింది నక్క. సింహం దగ్గరికి వచ్చి నక్క అక్కడ్నుంచి వెళ్ళిపోగానే కోతి ఇలా అంది.
మిత్రులారా, మనం అనుకున్న ఐడియా పని చేయబోతోంది. ఆ గుంటనక్క ఈ విషయాన్ని సింహానికి చెప్పడానికి వెళుతోంది.
అది విన్న జంతువులు సంతోషించాయి. పక్కన ఉన్న చెట్టులోకి వెళ్ళి అవి దాక్కున్నాయి. కాసేపయ్యాక నక్కతో సింహం వచ్చింది. అది చూసిన ఏనుగు సైలెంట్గా ఉంది.
నాకు చెప్పు, నువ్వు ఏ చెట్టు ఆకుల గురించి మాట్లాడుతున్నావు? దాని ఆకుల పాలతో కళ్ళు శక్తివంతమవుతాయంట. చెట్టు ఆకుల పాల? మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు?
చాలా తెలివిగా నడుచుకోవాలి, ఇక్కడ అవసరం లేదు. నేను అన్నీ విన్నాను. మీరు ఈ చెట్టు గురించి మాట్లాడుకోవడం అన్నీ. ఇది విని ఏనుగంది.
అయితే మీరు వినేశారా? అయితే చెబుతాను. ఇదిగో ఈ చెట్టుందిగా, దీని ఆకుల నుంచి ఎలాంటి పాలొస్తాయంటే ఆ పాలని కంట్లో వేసుకుంటే కళ్ళు చాలా శక్తివంతమైపోతాయి. ఇప్పటిదాకా ఏ జంతువులైతే కళ్ళల్లో పాలు వేసుకున్నాయో అవి మీ ఇద్దరినీ దూరం నుంచే చూసి పారిపోతాయి. ఇప్పుడు నేనొక్కదాన్నే ఒంటరిగా మిగిలాను. ఇకపై మీ ఆలోచన పని చేయదు. నేను కూడా ఈ పాలని నా కళ్ళలో వేసుకుంటా. కానీ షేరు, నువ్వు ఈ పాలని నీ కళ్ళలో ఎలా వేసుకుంటావు? వీటి కొమ్మలు ఎంత ఎత్తుగున్నాయి, నువ్వు అంత ఎత్తు ఎలా వెళతావు? నేనీ అడవికే రాజుని, తెలిసిందా?
చెట్టు మీద కూర్చున్న కోతి దగ్గర సింహం ఇలా అంది.
కోతి, ఏ చెట్టు మీద నువ్వు కూర్చున్నావో ఆ కొమ్మ ఒకదాన్ని కిందకు వేయి.
అది విన్న కోతి తల అల్లాడించింది. ఒక కొమ్మని కోసి కిందకి వేసింది.
ఏనుగు, ఇప్పుడు ఈ పాలని కళ్ళలో ఎలా వెయ్యాలో అది నువ్వు చెయ్యి. సరే, నువ్వు నీ రెండు కళ్ళని తెరువు. నేను ఈ ఆకుల్ని బాగా పిండి మంచిగా పాలు తీసి వేస్తాను.
అది విన్న సింహం ఇలా అంది.
త్వరగా కాని.
అది విన్న ఏనుగు కోతివైపు చూసి నవ్వింది. ఏనుగు కింద పడిన కొమ్మని తీసి పట్టుకుంది. ఆ కొమ్మకి చాలా ఆకులున్నాయి. ఏనుగు ఆ కొమ్మని సింహం దగ్గరికి తీసుకెళ్లి సింహం కళ్లలో నలిపింది. అది తొండంతో నలపగా సింహం కళ్లలోకి పాల చుక్కలు పడ్డాయి. ఆలస్యం చెయ్యకుండా ఏనుగ ఇంకో కళ్లల్లోకి కూడా పాలను పిండింది. మహారాజ్, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది.
సింహం కాసేపు కళ్ళు తెరవలేదు. కాసేపు ఆ చల్లదనాన్ని ఆనందించింది. ఇంతలో కళ్ళల్లో మంటలు మొదలయ్యాయి. అదే గట్టిగట్టిగా గర్జించడం మొదలెట్టింది.
ఆ ఆ అరే ఏమైంది? ఇదేంటి బాగా మండుతోంది? నేను చూడలేకుండా పోతున్నాను, ఏం కనిపించట్లా. ఆ!
చెట్లలో దాక్కున్న జంతువులన్నీ ఇప్పుడు బయటికొచ్చాయి. సింహం కళ్ళైతే తెరిచింది గాని ఇప్పుడు ఆ సింహం గుడ్డిదైపోయింది. సింహం అటూ ఇటూ నడిచింది. కనపడక పడిపోయింది. నించుని అరవసాగింది. దాన్ని చూసి అన్ని జంతువులు చాలా సంతోషించాయి. ఇదంతా ఏంటి? తనకు కళ్ళెందుకు కనపడట్లేదు?
ఇదంతా మా ఉపాయము, మీ ఇద్దరి బారి నుంచి తప్పించుకోవడానికి. ఇక ఇది ఎప్పటికీ చూడలేదు, నువ్వు ఇక ఎప్పటికీ గూఢచర్యం చేయలేవు.
అలాని ఏనుగు తన తొండంతో నక్కని పైకి ఎత్తింది. చెట్టు మీదున్న కోతి కొమ్మను తీసి నక్క కళ్ళలోకి పాలు పిండింది. ఇప్పుడు అవి రెండూ గుడ్డివైపోయాయి. మిగతా అన్ని జంతువులు వాళ్ళిద్దర్నీ అలా వదిలేశాయి. అప్పుడు ఏనుగంది,
ఏం మిత్రులారా, తెలివి పెద్దదా లేక సింహమా?
అది విని అన్ని జంతువులు గట్టిగా నవ్వసాగాయి. ఇంకా చాలా సంతోషంగా ఉన్నాయి.